పేద ప్రజల సంక్షేమం, గ్రామాల అభివృద్ధి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి dola శ్రీ బాల వీరాంజనేయ స్వామి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన 4 నెలల్లోనే కేవలం marripudi గ్రామానికి 80 లక్షలు మంజూరు చేయడం పట్ల సంక్షేమం అభివృద్ధికి కట్టుబడి ఉన్న ప్రభుత్వమని మంత్రి తెలిపారు. 75 సంవత్సరాలు పైబడిన పెద్దవారందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ గ్రామ అభివృద్ధికి వారి అనుభవాలను, సలహాలను తీసుకోవడమే ఈ ప్రత్యేక గ్రామ సభ లక్ష్యమన్నారు. ప్రకాశం జిల్లా marripudi గ్రామంలో జరిగిన ప్రత్యేక గ్రామ సభలో మంత్రి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆధార్ కేంద్రాన్ని, మెడికల్ క్యాంపును సందర్శించారు. మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సబ్కీ యోజన సబ్కా వికాస్ కార్యక్రమం కింద marripudi గ్రామ పంచాయతీని ఎంపిక చేయడం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ ఎంపిక వలన marripudi గ్రామ అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుందన్నారు.
స్థాయి అభివృద్ధికి కంకణబద్దులై ఉన్నామని తెలియజేసుకుంటూ చాలా మంది పెన్షన్ రావటం వాళ్ళందరికీ కూడాను ఈ నెలలోనే గ్రామ సభల ద్వారా అర్హులైన పెన్షన్ అందరినీ గుర్తించి మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. కొన్ని చోట్ల అనర్హులన్న ఫిర్యాదులు వస్తున్నాయి. ఏకపక్షంగా ఎవరు తీసేసేటువంటి దురుద్దేశం మా ప్రభుత్వానికి, అధికారులకు లేదు. గ్రామ సభల్లో అందరూ ఎవరైనా ఉన్నట్టయితే ఫిర్యాదులున్నా పరిశీలించి అవసరమైతే మళ్ళీ డాక్టర్ దగ్గర పంపించినా కానీ మనం అందరికీ అర్హత కలిగిన ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్లు అందించాలి. అభివృద్ధికి పూర్తి తోడ్పాటుగా ఉన్నారు కాబట్టి వారి దృష్టి కూడా ఈ సమస్యని ప్రణాళిక చేయాలని సిద్ధంగా నేను తెలియజేసుకుంటాను.